టేబుల్
టేబుల్ మేటా
అది కొంటాను. ఒక అమ్మ పట్టుకుని వెళ్తుంది.
కొందాం.
అది టేబుల్ మీద కాదు దీవెన,
చూసినావు నువ్వు?
అది ఇట్లానే ఉంది. నాకు అప్పుడు ఉండేది కదా, నా పుట్టు పోయింది.
కొబ్బరి నీళ్ళు చేశారు కదా.
ఉంది ఉంది.
పోలే, ఛీ, ఉంది.
పోయింది పోయింది దీవెన.
ఛీ, పోయింది. ఇక్కడ ఉంది.
కింద పడ్డది వద్దులే, స్నానం చేస్తావు అట్లా వేరేది పెట్టుకుందాం.
అదే కుచ్చుకుంటుంది,
అది వద్దు, ఆల్రెడీ నాన్న
ఎప్పుడు
కుచ్చుకుంది.
గుచ్చుకుంది పొద్దున.
ఇగో ఇందాక చూడు తెగింది అందుకని.
ఏది?
ఏం చేసామంటే వెనక కన్స్ట్రక్షన్ జరుగుతుంది, పొద్దున ఊడిస్తే ఒక టూ త్రీ అవర్స్ కల్లా మొత్తం
అది అది ఇప్పుడు
కన్స్ట్రక్షన్ స్పెల్లింగ్ చెప్పు.
బాల్కనీ బాల్కనీ
చెప్పు కన్స్ట్రక్షన్
అలాంటివి అడగొద్దు నన్ను.
కన్స్ట్రక్షన్
బాల్కనీ మొత్తం డస్ట్ డస్ట్ నిండిపోతుంది.
యాపిల్ స్పెల్లింగ్ చెప్పు.
ట్రై చేయి
అందుకే ఇగో ఇవి మా కబోర్డ్స్ చేయించినప్పుడు అందులో షీట్స్ మిగిలాయి అనమాట, దాంతో క్లోజ్ చేపిస్తున్నా. ఎండ కావాలంటే తీసుకోవడం, లేదంటే మూసుకోవడం.
ఇదేమో చిన్నగా అయింది మళ్ళా.
ఎందుకు ఇరగొట్టారు అదనమాట.
ఒకసారి ట్రై చేయి. కన్స్ట్రక్షన్ సిఓఎన్ చెప్పు చెప్పు చెప్పు.
అస్సలు అవన్నీ వస్తే ఇవెందుకు చేస్తుంది దీవెన?
అమ్మా
సిఓఎన్
దీవెన్ బాబు చెప్తాడు.
ఆకలి
చెయ్యమ్మా. ఆకలి అమ్మ ఎప్పుడు కొంటావు?
సిఓఎన్
ఎప్పుడు కొంటావు? ఎప్పుడు కొంటావు?
ఏం కొనాలి?
టేబుల్ లైక్ నువ్వు ఎప్పటి నుంచి అంటున్నావు తెలుసా? అప్పుడు పెన్ని వాళ్ళు తీసుకున్నప్పటి నుంచి అంటే అది Resonance fifth class two thousand twenty.
డింగిరి దిక్కరి దిక్కరి డింగిరి దిక్కరి దిక్కరి డింగిరి డింగిరి.
మీరు తీసుకుంటే అది వాడరండి. ఫస్ట్ వచ్చిన కొత్తలో ఉంటుంది ఒక మూడు రోజులు, ఇంకా ఆ
నేను వాడతా అలాంటిది
అది
తర్వాత
కొంటే.
ఇది అది కట్ చేసింది.
అమ్మా
అదంటే నాన్నకందివు దీవెన్.
నేను ఖచ్చితంగా వాడతా కొంటే.
డింగ్ డింగ్ డింగిరి డింగ్.
అలాంటిది
సరే ఆడు.
ఏందన్నా?
ఆడు కాదమ్మా వాడు.
వీడిపోయి అప్పుడే పూరి చూసిండ మళ్ళీ.
అవును, పింక్ బాక్స్
పింక్ బాక్స్ రెండున్నాయి, చెరొకటి తీసుకోండి. రెండున్నాయి రెండున్నాయి దాంట్లో. ఇప్పుడు కాదు, హ్యాండ్ వాష్ చేసుకొని స్నానం చేసిన తర్వాత.
ఎప్పుడు కొంటావు?
వెళ్ళండి వెళ్ళండి, కొంటను లేపో వెళ్ళు.
చూసావా వాసన?
ఇంక ఏమైనా ఆ సమ్మర్లో సెవెంత్ క్లాస్లో
వాసన చూసేసా, వాసన చూసేసా నేను.
వాసన చేసి కనిపెట్టావా?
ఏమైనా అంటే సెవెంత్ క్లాస్లో సమ్మర్లో సిక్స్త్లో అన్ని eighth ninth tenth inter degree అట్లా అంటావు.
ఎస్
ఇంకేమైనా అంటే
జాబ్
జాబ్ వచ్చినాక కొనుక్కో నువ్వు.
నేను గడిపితే ఎప్పుడు ఏ సమయానే కనుక్కుంటా.
సమయానే కాదు, ఈ సమయంలోనే.
సరే
సమయానే అంటే సమయానే. నానెందుకు ప్రయోగం చేస్తున్నారు?
ఎవరికి ఇప్పిస్తున్నావు? అబ్బా
తిరుగు తిరుగు తిరుగు.
ఎక్కడికి జరిగేది? కాళ్ళు కడుక్కో ఫస్ట్.
స్నానం ఆయన చేస్తుంది, స్నానం చేస్తుంది.
జస్ట్ మిస్
అది నాన్న పైన పెడతాడు ఆగులో. సారీ
అమ్మ ఈరోజు స్నాక్స్ తినలే.
అబ్బా, నువ్వు పూరి తినకుండా వచ్చినావు అంటే ఎవరు నమ్ముతారు? మొహం చూపించు ఒకసారి.
అమ్మో వాడు చూడు మొహం ఎట్లా పెట్టిందో. ఇంకా ఇట్లా, ఇంకా వాడు చూడు ఇట్లా చూడు, ఇంకా వాడు
నువ్వు పూరి తినకుండా వచ్చినావు అంటే,
చెల్లి కావాలంటే చెల్లి చెల్లి.
ఇట్లా.
నువ్వు పూరి తినలేదంటే ప్రపంచం మునిగిపోతుంది.
అమ్మ
ఏం మిగిల్చినావు ఈరోజు? మా ఇంట్లో ఫుడ్ వేస్ట్ చేసేది ఎవరంటే దీవెనానే. ఇంట్లో తిన్నా, లంచ్ బాక్స్లో తిన్నా.
ఈరోజు నేను చేత్తో తిన్నా కలుపుకొని స్కూల్లో.
Wow, very nice. బాగుందా పప్పు? Thank you. చిన్నగా పగల కొడతావేంటి?
స్పూను.
ఛార్జింగ్ ఎంతసేపు పెట్టినా? ఎంతసేపు ఛార్జింగ్ అవ్వదా?
అవుతుంది, చాలాసేపు అవుతుంది అది, కొంచెం కింద పడింది అప్పుడు.
అమ్మ
టేబుల్ అటు పెట్టు, వాషింగ్ మిషన్ మీద లంచ్ బ్యాగు.
అమ్మ
ఫస్ట్ ఎవరు ఫ్రెష్ అయ్యేది వాళ్ళు వెళ్ళండి.
నేను నేను అమ్మ దాన్ని ఏమంటారు,
నేను
ఎగ్జామ్ ఎలా రాసినావు?
బారాస అమ్మ.
బాగానే చెప్పలే.
నేను పాత సామాన్ షాపు ఆ కొట్లో ఏంటది కార్డ్బోర్డ్ బాక్సులు ఉంటాయి కదా, అవి తీసుకురమ్మని చెప్తే ఏందేందో ప్రయాణం చేసి అతుకులు ముక్కలు అన్నీ పెడతాయి.
అయ్యా.
ఒక్క షాప్ మన దగ్గరే ఉండదు అది. ఒక షాప్ వేరే వేరే షాప్లోనే ఎక్కడైనా
ఎల్లు మా ఎల్లు, ఇంట్లో ఉండి చెప్తావు బాగా, ఇక్కడ ఉండవు అక్కడ ఉండవు, పో మరి.
ఎక్కడైనా ఉంటే ట్రై చేయాలి.
పోయి నేను అనుకోవాలా పోయి ఇయ్యనయ్యి వాళ్ళే కొనుక్కుంటారు, వాళ్ళు అమ్మరు.
కొనాలి కొనాలి కొనాలి,
అమ్మరంటే వాళ్ళే
అమ్ముతారు.
అమ్మరు, వాళ్ళు ఒక్కొక్కటి రెండు రెండు వాళ్ళు అట్లా అమ్మరు.
ఏంటి
ఏం లేదు.
చెప్పు. కెమెరా పెట్ట ముందుకి నన్ను తిడుతుండండి, ఫుల్ తిట్టుడు తిడతాడు మా దీవెన్.
నే పొగుడుతున్నా
ఏం పోగిండో చెప్పు ఒకసారి.
నేనప్ప.
మా అమ్మ దేవత, మా అమ్మ మంచిది.
అవును, అదే చెప్పిన.
అవును,
అప్పుడు తీయాలి కదా వీడియో.
మా అమ్మ నా కోసం పూరి తినకుండా పొద్దున నా వాటా నీకుంచా. దీవెన్ నాన్న ఎన్ని పూరీలు తిన్నాడు చెప్పనా? నీకోసం నువ్వు చేయమన్నావు పొద్దున, నీకోసం నేను అంత కష్టపడి ఫాస్ట్ ఫాస్ట్ చేసే వంట ఈరోజు. రైస్ వండి, పప్పు వండి, టమాటా చట్నీ చేసి, పూరీ చేసి, బాక్స్ పెట్టి.
ఏం చెప్పకు, ఫస్ట్ పనిరా ఫస్ట్ చెప్పు.
ఫస్ట్ మ్యాటర్ చెప్పనా?
ఉమ్.
అయితే ఏమైంది చెప్పనా? చెప్పనా? ఏమైందంటే పొద్దున అయిందిగా
ఉమ్. ఏమైంది?
అదే పూరీలు.
పూరీలు అయిపోయినాయి.
నాన్న సిక్స్ తిన్నాడు, సిక్స్ పూరీస్ తిన్నారు. నువ్వు టూ తిన్నావు, స్కూల్కి ఒకటి త్రీయా?
ఉమ్.
నీకంటే డబల్ తిన్నాడు నాన్న, సిక్స్ సెవెన్ తిన్నారు. నేను ఒక్కటి తిని జ్యూస్ తాగేసి నీకోసం నా వాటా పూరీలు నీకు ఉంచా, నీకు ఈ పూరి ఇష్టమని ఈవినింగ్. చెప్పు, ఎవరికి లవ్ ఉంది?
ఉమ్, అమ్మ అమ్మకి.
నాన్న పూరీలకు టెంప్ట్ అయిపోయి తింటూనే ఉండు. ఇద్దరు పూరి పిచ్చర్లు వీళ్ళిద్దరు,
నిజమే కదా.
సరే, ఓకే
పూరీల పూరీల పిచ్చర్లు.
ఓకే దీవెన్. అమ్మకి అమ్మకి నీకోసం ఉంచలే, అమ్మ జ్యూస్ తాగాలని ఒకటే తిన్నది అంతే.
పూరీలు అంటే మా ప్రాణం. లేదు నాన్న, నీకు దీవెన్ నీకు దాస్తున్నా లేదా నేను ఎప్పుడైనా పూరీలు?
అబ్బా నేను తాగిన దీవెన్,
అక్కకి ఇయ్యకపోయినా నీకు దాచిపెట్టి ఇవన్నా ఎప్పుడు పూరి చేసినా ఈవినింగ్ ఇస్తా కదా.
నేను తిన్నది దీవెన్ ఫోర్ ఫైవ్ అంతే.
నేను తినకుండా కూడా లేదు దీవెన్, నేనే పెట్టా నాన్నకి.
Five
Six or seven
first first ఫోరా three.
first four four పెట్టా ఫస్ట్ పెట్టింది నేనే, తర్వాత టూ.
మరి ఇంకేముంది, నువ్వే పెట్టినా నేనేం చేయను. నేను ఈవెన్ నాకు చెప్పాలి కదా దీవెన్ బాబు లేవు అంటే నేనే ఉంచుతాగా.
అట్లా జరిగింది దీవెన్. నేను ఉంచాగా ఆల్రెడీ.
చూసినా
వీళ్ళిద్దరూ పూరీలు పిచ్చోళ్ళు అనమాట. రోజు పొద్దున బ్రేక్ఫాస్ట్
నాన్న పూరి ఇస్తామని అందుకే అని నేనేసారు.
అదే కదా అనేది, లంచ్ డిన్నర్ ఏది పెట్టినా తింటారు వీళ్ళిద్దరు పూరీలు. ఎందుకంత ఇష్టం? అంత టేస్ట్ ఉంటాయా పూరి?
నీకే
నీకు దోశలు ఇస్తామా?
నో, నాకు టిఫిన్స్ ఎక్కువ ఇష్టం ఉండదు. అన్నీ తింటా, కాకపోతే ఫేవరెట్ అంటే ఇంతకుముందు మైసూర్ బోండా ఉండేది కానీ ఇప్పుడు లేదు. ఫేవరెట్ ఎవరికైనా ఏదన్నా ఒక రెసిపీ ఉందనుకో, ఆ ఫేవరెట్ పోయిద్దా? నాకు బిర్యానీ పోయింది, మైసూర్ బోండా పోయింది.
పోద్దా అంటే పోదు. కొన్ని కొన్నిసార్లు తినకూడదు అయ్యే చెప్తారు, ఏదైనా హెల్త్ ఇష్యూస్ అయితే తినకుండా.
అట్లా కాదు, బిర్యానీ అంటే అసలు నేను ఎప్పుడే తినేదాన్ని. ఇప్పుడు ఒక పూట తినగా నైట్ మామూలు వైట్ రైస్ తింటున్నా, తినబుద్ధి అవ్వట్లే. మైసూర్ బోండా కూడా అంతే. పానీపూరి ఒకప్పుడు అంటే సెవెంటీ ఎయిటీ రూపీస్ తినేది, ఇప్పుడు అసలు అది
అందుకే ఫేవరెట్ ఎప్పుడైనా కకృతి పడి తినొద్దు.
<laughs> నేనేం కక్కుర్తి తినలేదు, నేను నార్మల్గానే తిన్నా.
సిం సింపుల్గా అప్పుడప్పుడు అప్పుడప్పుడు తింటే ఇష్టం అట్నే ఉంటుంది.
షుగర్ పోతుంది నాని. పానీపూరి, ఐస్ క్రీమ్లు, కూల్ డ్రింక్లు ఎక్కడికి పోయినా జర్నీ చేసేటప్పుడు నాకంటే ఎక్కువ ఎవరు తిని తాగేవాళ్ళు కాదు. ఐస్ క్రీమ్, కూల్ డ్రింక్ మీద ఇంట్రెస్ట్ పోయింది.
ఇంట్రెస్ట్ పోయింది.
బిర్యానీ, అందులో ఇంక ఇప్పుడు మైసూర్ బజ్జీ
నానా పానీపూరి కావాలి.
వద్దు దీవెన్, బయట అస్సలు బాగోదు.
అట్లా అయిందనమాట.
హలీం
ఎవరికైనా మీలో అంత బాగా ఇష్టమైంది, అబ్బా ఇది నచ్చట్లే ఇప్పుడు నాకు వద్దు, బాగాలేదు అనిపిస్తుందా మీకు?
నానా, హలీం
ఏదైనా అనిపిస్తుందా రెసిపీ?
ఏంటిది?
ఇప్పటిదా చెప్పింది ఏంటి?
నానా
నేను దీవెన్ గారు మాట్లాడుతుంటే అసలు నాకు ఏం అర్థం కాదు.
నానా నానా హలీం
సమాధానం కూడా చెప్పారు కదా,
మళ్ళీ మొన్న కదా తిన్నది.
మొన్న నా
చెప్పండి.
ఏంటి ఏం చెప్పు? ఫేవరెట్ టిఫినా
ఎగ్జా ఎగ్జామ్స్కి ముందు తిన్నా.
పోయిందా అంటున్నావా? ఏం నాకు పోలే.
ఆమ్లెట్ పోలే, మటన్ పోలే, చికెన్ పోలే.
మటన్ నాకు ఇష్టమా?
మటన్ ఇష్టమే మీకు?
ఏ ఇష్టం అంటే
ఇష్టమే, చికెన్ అంత కాదు కానీ ఇష్టం.
అమ్మ అక్కడ తిన్నా,
చికెన్ బోలే, మటన్ బోలే
అమ్మ అక్కడ తిన్నా.
వద్దు.
దోశ ఇంతకుముందు బాగా ఇష్టం ఉండే, ఇప్పుడు దోశ పోయింది.
ఇడ్లీ వచ్చి తినబుద్ధి అవుతుందా? ఎందుకు బాగానే చేస్తాగా నేను ఎగ్ దోశ, నార్మల్ దోశ.
తినబుద్ధి కాదు. అంటే ఇంతకుముందు చిన్నప్పుడు ఆ, ఏమో తినేది మా అత్త
ఏజ్ పెద్దగా చిన్నగా ఉన్నప్పుడు.
చట్నీ వేసుకుంటా,
చేస్తామంటే తినేది,
ఉమ్.
చట్నీలో పూరి తింటా,
ఎన్ని తినేదో.
అక్కడే తినేస్తా.
ఇప్పటికంటుంది అత్తయ్య, అప్పుడు తే- బాగా తినేటోడు ఇప్పుడు ఎందుకు తినట్లేదు. ఇడ్లీ కూడా అంతే, అప్పుడు అత్తయ్య ఎన్ని పెడితే పెట్టంగా మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా వేసుకొని తినేది. ఇక చట్నీ బాగుండేది అత్తయ్య చేసేది.
ఉహుం.
నువ్వేం చట్నీ బాగా చేయవు.
ఉహుం.
ఉమ్.
ఉమ్. నేను చేసే వాళ్ళు చేయరుగా, వాళ్ళు చేసే నేను చేయను.
నేను చెప్ప అందుకే అన్నా, అందుకే చెప్తున్నా.
ఒక్కొక్కరికి ఒక్కొక్క రెసిపీ బాగా బాగా చేస్తారంటే నాకు నాకు నచ్చుతుంది. మమ్మీకి, నాన్నగాడికి మాకు నచ్చుద్ది, మా పిల్లలకి మా మమ్మీ చేసేది మాకు నచ్చుతుంది, అది చాలు
నాకు నచ్చదు. ఉహుం.
నాన్న చేసే కూడా బాగుంటాయి.
నాకు. ఆ, నాన్న ఏం చట్నీ చేసిన ఇట్రా, నేను ఫేస్ చూపించు ఒకసారి. మీ నాన్న టమాటా కూర బాగా చేస్తాడంట. ఒక్కటిసారి పెళ్ళైన పద్నాలుగేళ్లలో ఒక్క ఒకే ఒక్కసారి చేసిండు, ఏం బాగాలేదు. ఆ?
నీకు బాగాలేదు, నీ వైఫ్ బాగా బాగుంది.
ఆ?
వస్తున్నా నా ఫేస్ చూపిస్తున్నా
ఆ, రా వెయిట్ చేపిస్తున్నా.
చూడండి నా ఫేస్, ఐరన్ ఫేస్ నాది.
Steel place.
Okay Deeven, మీ నాన్న బాగా చేస్తాడు, నేను చెయ్యను. నేను రేపు నుంచి చేంజ్, రేపు
ఏ ఎవరు చెప్పిందో చెయ్యననే?
ఉప్మానే చేస్తాను నేను డైలీ.
ఇద్దరు బాగా చేస్తారు, ఇద్దరు ఈక్వలే.
లేదు సరే, ఇద్దరు ఈక్వల్, నాన్న చేస్తారు రేపు నుంచి టిఫిన్స్, లంచ్ బాక్స్ అన్ని.
రేపు కూడా పూరి చేయను.
అగో చూడు, ఇప్పుడు నేను చే- నేను చెయ్య. నేను నైట్ ఊరెళ్ళి వచ్చి చేత కాకపోయినా జర్నీ చేసి వచ్చి మార్నింగ్ లేచి నీకోసం పూరి చేసిన నేను. సండే సండే నువ్వు పూరి తింటావు కదా, నిన్న మిస్ అయినా నేను లేనని ఈరోజు తింటావని చేసా.
ఏ పూరి పిండి ఉంది, పూరి సండే పూరి
ఉమ్. తిన్నావా ఈరోజు మనస్ఫూర్తిగా? ఫ్రిడ్జ్లో ఏముంటదిరా, ఏం పెట్టా నేను ఫ్రిడ్జ్లో, ఎందుకు తీస్తావు వెతుకుతా ఉంటావు?
తినే అప్పుడప్పుడు పడతావులే తెలుసులే.
నేను పెట్టా.
అబ్బా దీంట్లో ఏదో ఒకటి పెడతావు.
ఉహు.
ఎక్కువ
అది క్యాప్ తీసింది ఎవరు? అది పీనట్ బటర్, అది పెట్టు, క్యాప్ పెట్టు.
ఏ బ్రెడ్ చేయట్లే, జామ్ ఉంది, పీనట్ బటర్ ఉంది.
ఉమ్? ఆల్రెడీ స్నాక్స్ నిన్నటితో అయిపోయినాయి అన్ని. ఇక దాన్ని క్యాప్ పెట్టు, క్యాప్ ఊడిపోయిందిగా,
క్యాప్ పోతే ఏంటి?
పెట్టు. కెమెరాలో పెట్టకు, మొహం పళ్ళు జరుగు, పెట్టు పెట్టు నాని. క్యాప్ పెట్టమంటే క్యాప్ తీసి తిన్నవా ఏంటి? ఉట్టిది తినొద్దు, కూల్ది
నేనేం తిన్నాను?
ఉల్టా.
వావ్, క్యాప్ నుంటే పెట్టింది.
కెమెరాలో చూసుకుని పెడితే ఉల్టా కనిపిస్తుంది.
అంత కెమెరా తప్ప
ఎగ్జామ్ ఎలా రాసా చెప్పు ఫస్ట్. అదంతా వచ్చి తినేసిన.
సూపర్ హీరో లాగా రాసేసా.
ఏమేమి ఎగ్జామ్? తెలుగు
ఎట్లా రాసిన తెలుసా?
పెన్నుతో.
Spider Man, Superman, Batman, Flash.
వాళ్ళందరూ ఎప్పుడు రాసి ఎగ్జామ్ రాయరుగా.
అయ్యయ్యా, ఎప్పుడు రాసేస్తారే?
వాళ్ళ బదులు ఈయన రాసిండు.
ఎస్,
స్పైడర్ మ్యాన్ ఎప్పుడు గోడలు పట్టుకొని బాకుతాడు.
అవును, గోదల మీద రాస్తారుగా.
అదే కదా ఆయనకి ఎగ్జామ్ లాస్ట్ వరకు రీచ్ అవ్వడం ఆయనకి.
గోదల మీద రాస్తారు. సూపర్ మ్యాన్ గాల్లో రాస్తారు. బ్యాట్ గాల్లో ఏం బో, ఆయన సూపర్ పవర్ ఉంది, ఇట్లా ఇట్లా గాల్లో రాస్తారు.
గాల్లోనే పోతాయి. అసలు
బ్యాట్ మ్యాన్ ఏమో ఆయన కొత్తిమీర
బ్యాట్ మీద రాస్తాడా?
ఫస్ట్ నేను అడిగితే సమాధానం చెప్పురా.
కాదు, కొత్తిమీర రాస్తారు. వెనకాల ఉన్న కొత్తిమీర ఇట్లా. స్పైడర్
దీవెన్ ఎలా రాసావు?
హల్క్ ఏమో ఇట్లా.
తప్ప అన్నీ చెప్తాడు. ఎలా రాసావు
చెప్తారు చెప్తా అని చెప్పి బాగానే రాస్తారు.
చెప్పు. ఏమేం క్వశ్చన్? ఒక్క క్వశ్చన్ చెప్పు, క్వశ్చన్ పేపర్లో వచ్చింది. అప్పుడు బాగా రాసినవని నమ్ముతా.
చెప్పు,
మా దీవెన్ బాబు దీవెన కంటే బాగా చదువుతాడా బాగా చదవడా కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
చేయండి ఎవరు బాగా చదువుతారు అని.
ఒకసారి ఫోన్ ఇవా, సీక్రెట్గా మాట్లాడుకోవాలి.
మీకు
ఫ్రెండ్స్, ఇప్పుడైతే బయటకు వచ్చాం. మా నాన్న వాళ్ళకి తెలీదు. ఫోన్ తీసుకొని నాకు మంచి మార్క్స్ వచ్చాయని చెప్పండి. మంచి మార్క్స్. హలో హలో, ఒక్క నిమిషం. నాకు మంచి మార్క్స్. ఎందుకు
రికార్డ్ అవుతుంది అది.
నాకు ఎక్కువ మార్క్స్ వచ్చాయని చెప్పండి. Okay okay, bye.